WorldChessChampion అనగానే మనకు గుర్తొచ్చే వ్యక్తి గుకేష్ గారు. ఎందుకంటే అతి చిన్న వయసులో వరల్డ్ ఛాంపియన్గా నిలిచారు. నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి జరిగిన ఏదైతే టోర్నమెంట్ ఉందో డిసెంబర్ ట్వెల్త్న వరల్డ్ చెస్ ఛాంపియన్గా నిలిచారు. అయితే ఈరోజు మనము గుకేష్ గారి గురించి పూర్తిగా తెలుసుకుందాము. నేను మీ Lakhpati, business coach and motivational speaker. Gukesh యొక్క వ్యక్తిగత జీవితం ఏ విధంగా ఉండేదంటే, గుకేష్ జీవన ప్రయాణం రెండు వేల ఆరు మే ఇరవై తొమ్మిదిన చెన్నైలో జన్మించారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన ఈ యువ మేధావి చిన్న వయసులోనే చెస్ ప్రపంచంలో సత్తా చాటారు. గుకేష్ తండ్రి రజనీకాంత్ ఓ ఈఎన్టీ సర్జన్ కాగా తల్లి పద్మావతి మైక్రోబయాలజిస్ట్. గుకేష్ ఏడేళ్ల వయసులోనే చెస్ను నేర్చుకున్నాడు. అదేవిధంగా గుకేష్ గారు సాధించిన ముఖ్యమైన విజయాలు ఏంటి? రెండు వేల పదిహేనులో ఆసియన్ స్కూల్ చెస్ ఛాంపియన్షిప్స్లో అండర్ నైన్ విభాగంలో విజేతగా నిలిచారు. రెండు వేల పదిహేడు నాటికి అంతర్జాతీయ మాస్టర్ టైటిల్ని సంపాదించారు. రెండు వేల పంతొమ్మిది జనవరి పదిహేనున పన్నెండు సంవత్సరాల ఏడు నెలలు అదేవిధంగా పదిహేడు రోజుల వయసులో ఉన్నప్పుడు ప్రపంచంలోని రెండవ కురచ వయసు గ్రాండ్ మాస్టర్గా గుర్తింపు పొందారు. రెండు వేల ఇరవై రెండులో అతను రెండు వేల ఏడు వందల రేటింగ్ను అధిగమించి అత్యంత చిన్న వయసులో ఆ రేటింగ్ అందుకున్న నాలుగో క్రీడాకారుడిగా చరిత్ర సృష్టించారు. అదే ఏడాది అక్టోబర్ అప్పుడు వరల్డ్ చెస్ ఛాంపియన్ మ్యాగ్నస్ కార్ల్సెన్ను ఓడించి అతన్ని ఓడించిన చిన్న వయసు క్రీడాకారుడిగా నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండున గుకేష్ పద్దెనిమిదవ ఏట వరల్డ్ ఛాంపియన్ డింగ్ లీరెన్ను ఓడించి అత్యంత చిన్న వయసులో అన్డిస్ప్యూటెడ్ చెస్ వరల్డ్ ఛాంపియన్షిప్గా నిలిచారు. అతను ఈ టైటిల్ను సాధించిన రెండవ భారతీయుడిగా విశ్వనాథ్ ఆనంద్ తర్వాత నిలిచారు. గుకేష్ యొక్క వ్యక్తిత్వం అనేది ఏ విధంగా ఉండేదంటే, గుకేష్ తన పరాజయాలను ఎప్పుడు కూడా నిరాశగా చూసేవాడు కాదు. వాటిని ఒక గుణపాఠంగా స్వీకరించేవారు. తన ఆటపై కృషి. ప్రతి ఓటమి తర్వాత గుకేష్ తన ఆటను విశ్లేషించి వాటిని మెరుగుపరచడంపై దృష్టి పెట్టారు. ఆయన యొక్క క్రమశిక్షణ కూడా అతను ఓటమిని ఎదుర్కొన్నప్పటికీ చెస్ పట్ల తన క్రమశిక్షణను ఎప్పుడు కూడా తగ్గించుకోలేదు. ఆయనకున్న ప్రేరణ తన విఫలతను తన ప్రయాణానికి స్ఫూర్తిగా మార్చుకున్నారు. మరింత కృషి చేసి ఆయన విజయాలను సాధించడం జరిగింది. గుకేష్ ఎవరి స్ఫూర్తిని తీసుకునేవారు? ఏ విధంగా జీవితంలో ముందుకు సాగేవారు? గురువుల నుంచి నేర్చుకున్న ఏదైతే ప్రేరణ ఉందో గుకేష్ తన స్ఫూర్తి మూలంగా విశ్వనాథ్ ఆనంద్ను గుర్తిస్తారు. ఆయనకు మెంటర్గా ఉండటమే కాక గుకేష్ చెస్లో మరింత మెరుగవ్వడానికి ప్రేరణగా నిలిచారు. గుకేష్ అంతర్జాతీయ గుర్తింపు. గుకేష్ తన అంతర్జాతీయ ప్రస్థానం రెండు వేల పదిహేనులో under nine Asian school chess ఛాంపియన్గా గెలవడం ద్వారా ప్రారంభించారు. ఇంటర్నేషనల్ మాస్టర్ అవతరణ రెండు వేల పదిహేడులో పదకొండు ఏళ్ల వయసులోనే అతను టైటిల్ సాధించడం జరిగింది. అయితే అతని ప్రతిభకు నిదర్శనంగా మారింది.
గుకేష్ గారు గ్రాండ్ మాస్టర్గా ఆయన యొక్క ఎదుగుదల ఏ విధంగా సాగింది? గ్రాండ్ మాస్టర్గా గుర్తింపు పొందిన ఆయన జాతీయ గౌరవం అతని విజయాల కోసం భారత ప్రభుత్వం అతనిని పలు పురస్కారాలు, అభినందనలు అందజేసింది. యువతకు స్ఫూర్తి గుకేష్ జీవన గాథకు అనుసరించి చాలామంది యువత చెస్ నేర్చుకోవడంపై మొదలుపెట్టారు. గుకేష్ గారికి కుటుంబం చేసిన త్యాగాలు ఎన్నో మరవలేనివి. గుకేష్ విజయం అతని కష్టానికి, పట్టుదలకి కాదు, కుటుంబం చేసిన త్యాగాలకు కూడా నిదర్శనం. తండ్రి తన ప్రాక్టీస్ను వదిలి గుకేష్తో టోర్నమెంట్లకు వెళుతూ అతనికి సహకరించగా, తల్లి కుటుంబాన్ని ఆర్థికంగా పోషించారు. గుకేష్ చదువును కూడా క్లాస్ ఫోర్త్ తర్వాత పూర్తిగా వదిలి చెస్లో దృష్టి సారించారు. గుకేష్ విజయగాథ అనేది ప్రతిభ, కృషి మరియు కుటుంబ మద్దతు కలిసిన స్ఫూర్తిదాయకమైన కథ. గుకేష్ గారు చరిత్ర సృష్టించిన క్షణాలు ఎప్పటికీ మరవలేనివి. రెండు వేల ఇరవై రెండులో IM chess rapid tournament Magnus కార్ల్సన్ను ఓడించిన ఘనత ఆయనకే దక్కింది. సో గుకేష్ యొక్క లైఫ్ స్టోరీ మనం చూసినట్లయితే ప్రతి ఒక్క జీవితంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సాధించాలని ఉంటుంది. కానీ చాలామంది పిల్లల్లో పేరెంట్స్ చూసేది ఏంటంటే వాళ్ళల్లో ఉన్న టాలెంట్ని మనం గ్రహించకుండా వాళ్ళని ఎప్పుడు కూడా స్టడీస్ మీద కాకుండా గేమ్స్ మీద కూడా కాన్సన్ట్రేషన్ ఉందా లేదా వాళ్ళల్లో టాలెంట్ని గుర్తించినప్పుడు డెఫినెట్గా వాళ్ళల్లో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ని గుర్తిస్తేనే మనం సక్సెస్ అవ్వచ్చు. ఎందుకంటే గుకేష్ గారి తల్లిదండ్రులు చేసింది ఏంటంటే ఆయనలో ఉన్న టాలెంట్ని గుర్తించి ఆయన కోసము ఎంతో స్ట్రగుల్ పడి ఆయన జీవితంలో సక్సెస్ అవుతాడని నమ్మి ఆయన ఈరోజు మనకు చరిత్ర సృష్టించారు. గుకేష్ని ఛాంపియన్ చేయడం కోసం అతని తండ్రి ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టవలసి వచ్చింది. చాలా సందర్భాల్లో డబ్బు ఉండేది కాదు. ప్రతి ఒక్క ఆయనకు తెలిసిన ఫ్రెండ్స్ నుంచి, అదేవిధంగా పొలిటికల్ లీడర్స్ నుంచి ఎక్కడైనా టోర్నమెంట్స్ ఉంటే ఫ్లైట్ టికెట్ కోసం, హోటల్ బుకింగ్స్ కోసం సహాయం అడిగేవారు. పద్నాలుగు రౌండ్లు జరిగిన ఆటలో పదమూడు రౌండ్ల వరకు హోరాహోరీగా సాగింది. చివరి రౌండ్లో విజయం కోసం వేచి చూస్తున్న అతని తండ్రి ఆయన గెలిచిన తర్వాత బయటికి వచ్చిన ఆ యొక్క ఆనందాన్ని పంచుకున్నప్పుడు ఆయన కళ్ళల్లో ఆ ఆనందాన్ని చూడవచ్చు. అవమానాలు ఎప్పుడు ఒక ముగింపు కాదు, అవి మనలోని సత్తాను పరీక్షించేవి. గుకేష్ తన అవమానాలను ఎలా అధిగమించి గొప్ప విజయాలు సాధించారో అందరికీ ఒక స్ఫూర్తిగా మారింది. అయితే గుకేష్ గారు గెలుచుకున్న ప్రైజ్ మనీ ఎంత అని తెలుసుకున్నట్లయితే గుకేష్ గారు గెలుచుకున్న ప్రైజ్ మనీ వచ్చేసి eleven point four five C R ఆయనకు వచ్చిన ప్రైజ్ మనీ. అయితే ఆయనకు వచ్చిన ప్రైజ్ మనీలో మరి ఆదాయపు పన్ను చట్టం ప్రకారం భారతదేశంలో ఆయనకు ట్యాక్స్ ఎంత పే చేయాల్సి వచ్చిందంటే కంప్లీట్గా forty two point four seven seven percentage tax రూపంలో పే చేయాల్సి వచ్చింది. అంటే కంప్లీట్గా ఆయన పే చేసిన ట్యాక్స్ వచ్చేసి four crores eighty nine lakhs rupees ట్యాక్సే pay చేయాల్సి వచ్చింది. ఆయన చేతికి వచ్చిన అమౌంట్ చూసుకున్నట్లయితే Six point five six crores amount ఆయనకు రావడం జరిగింది. అయితే దీనితో పాటు తమిళనాడు గవర్నమెంట్ ఫైవ్ క్రోర్స్ని బహుమతిగా ప్రకటించడం జరిగింది. దాంట్లో మళ్ళీ ట్యాక్స్ రూపంలో కూడా కొన్ని అమౌంట్ వెళ్ళాయి. దానికి తోడు ఇప్పటికే ఎన్నో అవకాశాలు, అంటే ఇంటర్నేషనల్ టోర్నమెంట్ నుంచి ఎన్నో అవకాశాలు ఆయనకు వస్తూనే ఉన్నాయి. దాంతోపాటు బ్రాండింగ్ బ్రాండింగ్కి మరెన్నో అవకాశాలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా స్పాన్సర్షిప్స్ కూడా చాలా స్పాన్సర్షిప్స్ అండ్ ప్రైజ్ మనీస్ కూడా చాలా వస్తున్నాయి. మనము ఇక్కడ గుర్తించుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరిలో ఉన్న టాలెంట్ మనము ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడే మన పిల్లల్లో కూడా సక్సెస్ అనేది సాధించవచ్చు. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయండి, పిల్లల్ని అందరినీ కూడా ప్రోత్సహించండి. ప్రతి ఒక్కరిలో కూడా ఒక మంచి టాలెంట్ ఉందని గుర్తుంచుకుందాం. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thanks for watching and support our channel. Thank you so much.